Pochampally చీరకు రాష్ట్రపతి ఫిదా. మరి అట్లుంటుంది telangana గడ్డ అంటే. దేనికైనా ఇక్కడ ఫిదా కావాల్సిందే. వరంగల్ పోయినా ఓరుగల్లు కోటను అడిగినా చెప్తుంది, హైదరాబాద్ కత్తే గోల్కొండ కోట చెప్తుంది, ఆ జోగులాంబకు పోతే జోగులాంబ అంబ చెప్తుంది. ఎక్కడికి వెళ్ళినా మా telangana రాష్ట్రం అంటే సూపర్. మా telangana ఎక్కడ చూసినా ఫిదా కావాల్సిందే ఎవరైనా. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లిలో పర్యటించారు. చేనేత స్టాల్స్లను సందర్శించి వస్త్రాల తయారీని పరిశీలించారు. ఈ సందర్భంగా వివిధ అవార్డులు అందుకున్న కార్మికులతో మాట్లాడారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఫ్యాషన్ డిజైన్ రంగంలోకి పోచంపల్లి చేనేత కార్మికుల విశేష కృషి చేస్తున్నారని మెచ్చుకున్నారు. కార్మికుల సమస్యలను తెలుసుకున్నారు. చేనేత రంగ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నానని రాష్ట్రపతి భరోసా ఇచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది అంటే ఎక్కడి పోయినా గద్వాల కోట అన్న ఏదైనా కూడా నేనేమని చెప్తున్నా అంటే మా telangana లో ఏది చూసినా కూడా ఫిదా అయిపోతారు. మా telangana అద్భుతమైన కట్టడాలు, అద్భుతమైన సంస్కృతి సాంప్రదాయాలు, అద్భుతమైన కల్మషం లేని మనసులు. బయట నుండి వచ్చిన ఔలేగాలు ఇక్కడ ఏదన్నా చేస్తే తప్ప మా దగ్గర మాత్రం అవన్నీ ఉండే. మా దగ్గర ఏదున్నా పొద్దుగాల పంచాయతీ అయితే రాత్రి వరకు అన్న తమ్ముడు అక్క చెల్లె తినవనే మనస్తత్వం కలిగిన నా గడ్డ, పోరాటాల గడ్డ. తన ప్రాణాన్ని ఈ సమా ఈ telangana గడ్డ కోసం తృణప్రాయంగా వదిలేసిన telangana ఉద్యమకారులు, telangana అమరవీరులకు సంబంధించి అడుగు. ఎవరి కోసం? రాష్ట్రం కోసం తన్నులు తిన్న, కేవలం రాష్ట్ర ఏర్పాటు కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన ఉద్యమకారులారా మీకు సెల్యూట్. ఇది నా గడ్డ యొక్క ప్రత్యేకత. telangana గడ్డ అంటే ఆ మట్టిని ఇట్లా నుదుట పూసుకున్నా తప్పులేదు, అంత మంచి గడ్డ నా telangana గడ్డ, నేను చెప్తున్నా కదా. ఇక రాజాసింగ్ అలక ఎందుకు? బీజేపీ శాసన సభాపక్ష నేత ఎల్పీ పదవి అనే ఎవరికన్నది అధిష్టానం ఇంకా తేలకపోవడంపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అసంతృప్తితో ఉన్నారు. పార్టీ నాయకత్వం తీరుపై అలిగిన ఆయన బుధవారం అసెంబ్లీకి హాజరు కాలేదు. ఎల్పీ పదవికి పార్టీలోని ఇద్దరు ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నట్లుగా తెలిసిన పరిస్థితి కనబడుతోంది. మరి నిజంగా కూడా చెప్పాలంటే హిందూ భావజాలం, హిందుత్వం, హిందూ అంటే ఎవరన్నా గుర్తొస్తారా అంటే రాజాసింగే. గోషామహల్లో అల్టిమేట్గా గెలిచిన మొగోడినే. ఇంకొకటి ఏంటంటే ఈయనకు తిరుగులేదు. ఈయన హిందుత్వ కరడు గట్టిన హిందుత్వవాది ఎక్కడన్నా అంటే రాజాసింగ్ అని వాస్తవం. మరి ఈయన అసొంటోనికి ఇయ్యాలి, ఇస్తే సరిపోతుంది, మంచిదే కదా.